ఆరాధన గీతములో నుండి రెండు వందల యాభై రెండవ పాట. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, జగమంతా వెదికాను జనులందరి నడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా. ప్రేమనేది ఎక్కడ ఉందని, క్షమ అనేది ఎచ్చట నాకు దొరికేనని, బంధువులు వెతికాను స్నేహితులను అడిగాను, బంధువులను వెతికాను స్నేహితులను అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా. సత్యమనేది ఎక్కడ ఉందని, నిత్య జీవమనేది ఎచ్చట నాకు దొరికేనని, ఎందరికో బ్రొక్కాను ఏమేమో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరేనయ్యా నిన్ను చేరినా. నెమ్మదనేది ఎక్కడ ఉందని, శాంతనేది ఎక్కడ నాకు దొరికేనని దిశలన్నీ తిరిగాను, యాత్రలెన్నో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలని తీరినయ్యా.